చెప్తాను, కాయిన్స్ అన్ని కూడా రూపాయి బిళ్ళలు ఒక కవర్లో 1000 కావాలి, అది 100 100 చొప్పున. అట్లాగే 2 రూపాయల బిళ్ళలు కూడా 100 100 చొప్పున కౌంట్ చేయండి. 5 రూపాయల బిళ్ళలు కూడా 100 100 చొప్పున అక్కడ పక్కన పెట్టండి. ఏదైనా సరే పెద్ద కవర్లో 1000 బిళ్ళలు ఉండాలి. రూపాయలు కానీ, 2 రూపాయలు కానీ, 5 కానీ 1000 బిళ్ళలు. ఆ రకంగా చూడండి. అందరికీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కానీ మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాం, ఎందుకంటే 1-2 సార్లు శ్రద్ధగా చేయండి. చినిగిపోయిన నోట్లు ఉంటే కనుక విడిగా పెట్టండి. కట్ అయినవి కానీ చినిగిపోయిన నోట్లు కానీ ఉంటే విడిగా పెట్టండి. బ్యాంకు వాళ్ళకి వాళ్ళు చెప్పి వివరంగా ఇవ్వాలి. అదే స్కెచ్ పెన్ ఉందిరా? అది
అట్లండి.
ఒకసారి అనౌన్స్మెంట్. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ కూడా నమస్కారం. ఈరోజు చందోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ బగలాముఖి అమ్మవారి దివ్య దేవస్థానంలో భక్తులు సమర్పించినటువంటి కానుకల హుండీలు 5 ఉన్నాయి. అందులో అవన్నీ కూడా ఇవాళ భక్తుల సమక్షంలో ఓపెన్ చేసి, అలాగే దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు, హెచ్డిఎఫ్సి బ్యాంకు సిబ్బంది, అలాగే చందోలు పోలీస్ స్టేషన్ సిబ్బంది, అలాగే పంచాయతీ వారు, రెవెన్యూ వారు, వీరందరి సమక్షంలో ఈ రోజున ఓపెన్ చేసి అవన్నీ కూడా లెక్కించడం జరిగింది. ఈ లెక్కింపు కార్యక్రమంలో మరి బాపట్ల సంబంధించినటువంటి నందనందన భజన సమాజం మండలి సభ్యులంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఎందుకంటే ఉదయం 9 గంటలకి ప్రారంభం చేశాము, ఇప్పుడు సమయం 2 గంటలైంది. అంటే 5 గంటల పాటు వారు ఈ సేవలో వాళ్ళు కొనసాగించడం జరిగింది. వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో మా దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ గారి వారి ఆదేశాల మేరకు Bapatla division inspector Shri M Gopi గారు, అలాగే ఈ లెక్కింపు కార్యక్రమంలో పొన్నూరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ సిబ్బంది మేనేజర్ గారు శ్రీ రాజేష్ గారు, మరి వారి యొక్క సిబ్బంది వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇప్పటి వరకు కూడా ఈ కౌంటింగ్ అంతా కూడా పూర్తిగా వారి సిబ్బంది ద్వారా జరిపించారు. అలాగే చందోలు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్ గారు, అలాగే పీసీలు, మహిళా కానిస్టేబుల్ వీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే చందోలు గ్రామానికి సంబంధించిన పంచాయతీ కార్యదర్శి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమంలో మా దేవస్థానం పూజారులు, భక్తులు, గ్రామస్తులు యావన్ మంది పాల్గొని ఈ లెక్కింపు కార్యక్రమం ఎంత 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 అని ప్రతి ఒక్కరు కూడా చాలా టెన్షన్ గా ఉంది. ఎందుకంటే ఆ ఎలక్షన్ కౌంటింగ్ ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ మాకు మాత్రం హుండీ కౌంటింగ్ అంత గొప్పగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ దేవస్థానం 5 హుండీ వచ్చినటువంటి పైకం 7,29,180 రూపాయలు. మరి ఇది ఎన్ని రోజులు? 12 రోజులకి కాలం అంటే 70 అంటే 195 రోజుల కాలానికి ఈ పైకం వచ్చిందండి. కాబట్టి ఈ పైకం యావత్తు కూడా దేవస్థాన అకౌంట్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ నందు డిపాజిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా, ఎందుకు పేరు పేరున ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, మా దేవస్థాన సిబ్బంది నుంచి, పూజారుల నుంచి, భక్తులు, గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు అనేక మంది ఈ కార్యక్రమంలో వారు స్వచ్ఛందంగా, ఎందుకంటే దేవస్థానం పరకామణి సేవ అంటాం, తిరుపతిలో జరిగే లెక్కింపును పరకామణి సేవ అంటాం, అలాగే అందరికీ తెలిసిన భాషల్లో లెక్కింపు అంటాం. మరి ఇది కార్యక్రమం మీరంతా పాల్గొని ఈ కార్యక్రమంలో ఇంతవరకు సమయం భోజన సమయం కూడా దాటిపోయింది, అయినా సరే ఓపికగా మీరంతా కూడా ఎక్కడి నుంచో వచ్చి ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా అందరికీ కూడా ఆ దేవస్థానం తరఫున కృతజ్ఞతాపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు. Bapatla division endowment inspector Shri Gopi గారు కూడా రెండు విషయాలు చెప్తారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ టెంపుల్ లో చాలా పవిత్రమైన టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్. నేను డివిజన్ కి కొత్తగా ఎక్స్పర్ట్ గా వచ్చాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు మా డిప్యూటీ కౌన్సిలర్ గారికి, మా ఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ లెక్కింపు కార్యక్రమం చాలా మంచిగా జరిగింది. అలాగే అమౌంట్ కూడా లాస్ట్ టైం కన్నా ఎక్కువ వచ్చిందని నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ లెక్కింపులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు.